ఈ మంగళవారం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మళ్ళీ ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి 5,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చుకుంటూ ఉన్నారు. మంగళవారం వచ్చిందంటే ఇవే కబుర్లే. ఆర్బీఐ దగ్గర నుంచి 7,000 కోట్ల అప్పు, 5,000 కోట్ల అప్పు, 2,000 కోట్ల అప్పు ప్రతి మంగళవారం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మొదలుపెట్టారు. సరే, ఇంతకుముందు ప్రభుత్వాలు కూడా అప్పుడు ఇప్పుడు మంగళవారం వస్తే 1000 కోట్లు, 1500 కోట్ల డబ్బులు తీసుకునేటివేమో. కానీ వీళ్ళు మంగళవారం వచ్చిందంటే 5,000 కోట్లు, 7,000 కోట్లు, 6,000 కోట్లు, అసలు అడ్డు అదుపు ఎక్కడా లేదు. మంగళవారం వచ్చిందంటే అప్పులు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 5 సంవత్సరాల్లో చేసిన అప్పు ఏదైతే ఉందో అందులో వీళ్ళు మొదటి 15 నెలల్లోనే దగ్గర దగ్గర 60% అప్పులు చేయడం. మళ్ళీ ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన విషయం, మనం మాట్లాడుతున్నది బడ్జెట్ పరిధిలో చేసిన అప్పులు. బడ్జెట్ బయట అమరావతి పేరు మీద వేల కోట్ల అప్పులు, కార్పొరేషన్ల పేరు మీద వేల కోట్ల అప్పులు, చివరికి ఏపీఎండిసికి సంబంధించి మైన్స్ని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళని డైరెక్ట్గా ప్రభుత్వ ఖజానాని యాక్సెస్ చేసుకునే విధంగా చేసినటువంటి అప్పులు, ఇవన్నీ వేరు. ఇప్పుడు మన ఘోషంతా కూడా బడ్జెట్ పరిధిలో చేసిన అప్పుల గురించే. ఆశ్చర్యం ఏంటంటే జగన్ 5 ఏళ్లలో చేసిన అప్పులు వీళ్ళు అందులో 60% ఫస్ట్ 15 నెలల్లో చేసినా కూడా ఎవరూ కూడా ఎక్కడ డ్రామా ఆర్టిస్టులు కనిపించట్లే, ఎక్కడే కూడా పనికిమాలిన వాళ్ళు నల్లకోట్లు వేసుకొని నిధులు చెప్పట్లే, ఎక్కడే కూడా మిగతా అనేవాడు వచ్చేసి అబ్బో వాడి చేతులు ఇట్లంటూ అట్లంటూ రకరకాల స్పీచ్లు ఇవ్వట్లే. ఎవరూ కూడా రాష్ట్రంలో ఆర్థిక ఎమర్జెన్సీ విధించండి అని చెప్పి లేఖలు రాసే వాళ్ళు కనిపించట్లే. దేశం శ్రీలంక అవుతుంది, వెనిజులా అవుతుంది, పాకిస్తాన్ అవుతుంది, ఆఫ్ఘనిస్తాన్ అవుతుంది, ఇండోనేషియా అవుతుందని ఎవరు ఎక్కడ వరుస పెట్టి మీడియా సమావేశాలు పెట్టే రకరకాల ముసుగు దొంగలు కనిపించట్లే. ఈ మంగళవారం అప్పు కబుర్లు ఎవరికీ వినిపించట్లే. పాపం చివరికి డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణంరాజు గారికైనా వినిపిస్తుందో లేదో. స్పెసిఫిక్గా రాజు గారి గురించి అంటే ఎందుకు అని అంటే, జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఢిల్లీలో కూర్చొని రాష్ట్రపతికి ఎమర్జెన్సీ విధించమని రాస్తుండే లేఖలు, కోర్టులలో పిటిషన్లు ఎత్తుండే, ఆర్థిక ఎమర్జెన్సీ విధించండి లేఖలు రాస్తుండే. అసలు అప్పుల మీద ఆయన రకరకాల వేషాలు వేస్తూ ఉండే, రకరకాల స్క్రిప్ట్లు ప్రదర్శిస్తూ ఉండే. ఇప్పుడు అసలు జగన్ 5 నెలలు చేసినప్పుడు ఫస్ట్ 15 నెలల్లో చేశారు బడ్జెట్ లోపలే.
అయినా కూడా నోరు తెరిచిన వాళ్ళు లేరు. ఇది వార్త కాలే. జగన్ 1000 కోట్లు అప్పు చేస్తే మంగళవారం వస్తే మంగళవారం అప్పుల వారం అని బ్యానర్ హెడ్డింగ్లు పెట్టిన పత్రికలకు ఇది ఎక్కడో ఒక మూల స్క్రోలింగ్, రవ్వంత వార్త కూడా కాలే, బాక్స్ ఐటమ్ కూడా కాదు, ఒక రవ్వంత వార్త కూడా కాలే. అరే సో వాడు ఎవడైతే అనుకోడు, వాడు ఎవడైతే ఉన్నాడో స్వార్థపరుడు, ఇలాంటి ద్వేషపూరితమైన వ్యక్తులు వాళ్ళు మనం ఏం రాస్తే అదే ఆంధ్రప్రదేశ్ మాట్లాడుకోవాలి, మనం ఏం మాట్లాడితే అదే ఆంధ్రప్రదేశ్లో చేసి జరగాలి. ఆ ట్రాన్స్లో ఉండి ఇప్పటికీ 95 స్టైల్లోనే ఉన్నారు. అందుకనే వీళ్ళకు వ్యతిరేకంగా సోషల్ మీడియాలో కనిపించినా ఏం చర్చ జరిగినా భరించుకోలేని స్థాయికి వచ్చేసారు వీళ్ళు. వేరే వాళ్ళంటే అబ్బో అసలు గుక్కబెట్టి ఏడుస్తారు, వేరే వాళ్ళ మీద మాత్రం బో ఏం ఎగబడతారు. బహుశా జనానికి కూడా ఇటువంటి బాగా నచ్చుతాయి, అందుకే కదా ఇటువంటి బ్యాచ్కు మద్దతు ఇచ్చుకుంటూ పోతారు గుడ్డిగా కళ్ళు మూసుకొని. ఏంటి అప్పులేంటివి, ఎవడు నోరు తెరవడా ఇప్పుడు? అమ్మా రాష్ట్రం ఏమైపోతుంది అని ఎవరు అన్నారా? అమ్మో ఎంతెంత అప్పులు అని ఏమన్నారా? ఇంతకుముందు ఏమీ లేని దగ్గర కూడా 14 లక్షల కోట్లు అప్పు, 11 లక్షల అప్పులు కోట్ల అప్పు, వేరే పార్టీల్లో ఉన్నోళ్ళు, వేరే పార్టీల అధ్యక్షులుగా ఉన్నోళ్ళు ఇప్పుడు నోరు తెరవరా? ఏం రోగం వచ్చింది, నోరు ఏం తెరవరా? ఎవడు కనపరాడు, మేధావని ఎవడు కనపరాడు, వ్యవస్థలో ఉన్నోడు కనపరాడు. అసలు ఏ వేదిక మీద ఎవడు నోరు తెరిసేవాడే లేడు. అరే ఎట్లాంటి వాళ్ళని నమ్ముకొని ఆంధ్రప్రదేశ్ మేధావులని, మీడియా అని, పత్రికలని ఎట్లాంటి వాళ్ళని నమ్ముకొని కాలం గడుపుతుందో చూడండి ఆంధ్రప్రదేశ్.